దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఆదికాండము పదిహేడో అధ్యాయము మొదటి వచనంలో ఇలా రాయబడి ఉంటది, నేను సర్వశక్తుడైన యెహోవాను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితునిగా ఉండమని దేవుడు అబ్రహాంతో చెప్తున్న మాట. అబ్రహాముకు మాత్రమేనా అంటే కాదు అని పేతురు గారు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగో వచనములో ఇలాగ వ్రాయబడి ఉంటది, ఆయన ఎదుట మనందరము నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడునట్లు జాగ్రత్త పడవలెను అని. అబ్రహాం గారు మాత్రమే కాదు, మనందరము ఆయన ఎదుట నిందారహితులుగా ఉండాలి. అయితే ఇలా జీవించడానికి మనకి ఏది సహాయమయ్యా అని మనం చూస్తే నూట పంతొమ్మిదో కీర్తనలు ఇలా ఉంటది, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా అని. అంటే దేవుని వాక్యం మనల్ని నిష్కలంకులుగాను నిందారహితులుగాను జీవించడానికి సహాయం చేసేది. అంత మాత్రమే కాదు, శరీరాన్ని ధరించిన యేసుక్రీస్తు ప్రభు వారు సహితం అపవాది శోధనను జయించడానికి వాక్యమునే అస్త్రాలుగా వాని మీద సంధించారు. వాక్యం అలవాటుగా కాకుండా అపవాదిని జయించగలిగే ఆయుధంగా మన హృదయాల్లో స్థిరపడినట్లుగా దేవాతి దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్.